నారాయణ ఆది నారాయణ. ఈరోజు కార్తీక పౌర్ణమి సుధ శుభ సందర్భంగా పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మన తులసి మాత పూజ. సర్వ హిందూ సాంప్ర సనాతన ధర్మం ప్రకారం తులసి మాత సర్వదేవతలకు నిలయం కాబట్టి ఇక్కడ గంగను స్మరించుకుంటూ మూడు వందల అరవై ఐదు వత్తులు అనేది మనం పెట్టడం జరుగుతుంది. చాలా శ్రేష్టమైంది కార్తీక మాసంలో ఉసిరి తులసి మాత సమక్షంలో ఉసిరి దీపాలు, ఈ రకంగా కొబ్బరికాయ ఇవన్నీ నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఇది మనకు పౌర్ణమి, భరణి నక్షత్రం, ద మన క్రోధినామ సంవత్సరం, దక్షయానం దక్షిణయానం, శుక్లపక్షం ఈరోజు ఈరోజు.